హాయ్ అందరికీ, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలి. అయితే నేను కొన్ని సామాన్లు తీసుకున్నాను అనమాట. అవి ఏంటేంటివి, ఎక్కడెక్కడ తీసుకున్నా అనేది అయితే చూపిస్తాను. వీడియోని లాస్ట్ వరకు చూడండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా రోజుల నుంచి చూపిద్దాం చూపిద్దాం అనుకుంటున్నా కానీ అసలు కుదరతలేదు. ఈరోజు అయితే చూపిస్తాయిగా. ఇది వచ్చేసి మొన్న బిర్లా మందిర్లో తీసుకున్నా. ఇది 100 రూపాయలు పడ్డది. ఇది చూసినప్పుడు బాగుంది, కాకపోతే వేసుకుంటే చిన్నపిల్లలాగుంది. ఇక అందుకే ఇది మనకు సెట్ కాదు. మా కోడలు ఒకవేళ పండగకి వస్తే కనుక ఇక ఆ పిల్లకి ఇస్తా. ఇంకోటి వచ్చేసి డ్రెస్ తీసుకున్నాను అనమాట. బాగానే ఉంది అని అనుకుంటున్నా. ఎట్లుంది అనేది కామెంట్ చేయండి. సో ఈ కలర్ అయితే ఇప్పటివరకు నా దగ్గర లేదు, అందుకని తీసుకున్నా. దీనికి డ్రెస్ కంటే చున్నీ హైలైట్ ఉందన్నమాట. సో చున్నీని తీసుకున్నా నేను. మెత్తగా ఉంటుంది. అయ్యో కంఫర్ట్, చాలా అంటే చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఇట్లా చున్నీలు ఇట్లుంటే నాకు మస్తు ఇష్టం అనమాట, అందుకే తీసుకున్నా. బాగుంది కదా చున్నీ, ఒకటే కలర్. అండ్ డ్రెస్ వచ్చేసి ఇది స్టిచ్చింగ్ చేపియాలి. ఇది మెటీరియల్ అనమాట. పాయింట్ కూడా అదే కలర్, మూడు సేమ్ కలర్ వచ్చినాయి. అయినా పర్లేదు, నా దగ్గర ఇట్లాంటి కలర్ లేదు, అందుకే తీసుకున్నాను అనమాట. ఇంకొకటి వచ్చేసి ఇది, ఇట్లాంటిది కూడా, ఇది టిష్యూ టైప్ ఉంటుంది. ఇట్లాంటిది అస్సలే లేదు నా దగ్గర ఇప్పటివరకు. ఒక చీర కానీ ఒక డ్రెస్ కానీ అస్సలు లేదు. సో ఇది తీసుకున్నాను అనమాట. కింద ఇట్లా మంచిగా డిజైన్ వచ్చేసింది. ఇది స్టిచ్చింగ్ చేయాలి. ఇది నైట్ టైం పార్టీలలో అయితే చుమ్క్ చుమ్కుమంటుంది అనమాట. సో బాగుంది కదా. ఎట్లుంది ఈ రెండిట్లో ఏది బాగుంది అనేది కామెంట్ చేయండి. బాగుంది కదా. సో ఇప్పుడు ఇవి స్టిచ్చింగ్ చేపియాలన్నమాట. ఏహే ఆగు రాదమ్మా, ఇగోది ఈ చున్నీలతోని గిదే లొల్లి, ఆగనే అదొక ఒక్క దగ్గర. ఇట్లా బాగుంది కదా. వన్ సైడ్ వేసుకోవాలి, కాకపోతే ఇట్లా వన్ సైడ్ కంటే టూ సైడ్ ఉంటే బాగుంటుంది. సో ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఇది బాగుందా అది బాగుందా? ఇది కూడా చున్నీ వేసుకొని చూపిస్తా. ఇది ఇది బాగుందా, ఇది బాగుందా కామెంట్ చేయండి, ఓకేనా? ఇవి రెండు అయితే ఇక్కడే ఇక ఇంటి దగ్గరికి వస్తారు కదా, అప్పుడు తీసుకున్నాం అనమాట అందరం కలిసి. ఇంకా బ్యాగ్ ఏమో బిర్లా మందిర్లో తీసుకున్నా. ఇవి కొన్ని తీసుకున్నా, చూపిస్తా. వెండివి ఇవి. ఇవి పిల్లలకి మెడలు వేస్తాం కదా, హనుమాన్ బిళ్ళలు, అవి అన్నమాట. మొన్న అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ తీసుకున్నా. ఇదిగోండి, రెండు పిల్లలకి, ఒకటి నాకు సాయిబాబా తీసుకున్నా. ఇంక ఇవి ఈరోజు నల్లదారం తీసుకొని వచ్చేసి కట్టేస్తా పిల్లలకు. చాలా రోజులు అయిపోయింది తీసుకొని. ఇంకా ఇది వచ్చేసి, ఇది మీషోలో ఆర్డర్ ఇచ్చిన ఫ్రిడ్జ్ కవర్, మొత్తం చినిగిపోయింది అనమాట, అందుకని. ఎట్లా ఉంది చూడండి ఇది. ఓపెన్ చేస్తే ఇది ఎట్లా వచ్చింది అనేది. ఇవి రెండు స్టాండ్కి పెడతాం కదా ఇట్లా, సో అదన్నమాట. ఇవి రెండు. ఇది పైన కవరు. ఇది పైన కవర్ కదా, బాగానే ఉంది. ఇవి లోపల కవర్స్. 1, 2. అమ్మ వాళ్ళ ఊరికి పోకన్నా ముందు బుక్ చేసిన, అప్పటి నుంచి అట్లనే ఉన్నాయన్నమాట. ఓపెన్ చేయలే, అసలు చూడలేదు కూడా. సో బాగానే ఉన్నాయి. ఇది ఇప్పుడు ఆడ పోయి వేస్తా, ఎందుకంటే కవర్ ఆల్రెడీ చినిగిపోయింది, గలీజ్గా ఉంది. పాతది ఫ్రిడ్జ్ కవర్. ఈ కవర్ కూడా అప్పుడు మీషోలోనే బుక్ చేసిన, కాకపోతే ఇది ఎక్కువ రోజులు రాలేదు, 3 నెలలు కూడా సరిగా లేదనమాట. ఇప్పుడు తీసుకున్నదైనా ఎక్కువ రోజులు వస్తే బాగుండు. ఫస్ట్ పైన అయితే ఒకటి రెడ్ కలర్ టవల్ అయితే వేస్తాను అనమాట. సో పైనుంచి అయితే బ్లాక్ కలర్, బ్లాక్ కలర్ది ఎందుకంటే ఏమన్నా అంటినా కూడా తొందరగా కనిపించదు అన్నట్టు, అందుకని కొంచెం బ్లాక్ ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాం.
ఓకే, ఇక్కడ ఏమైనా పెట్టుకోవచ్చు కూడా. లోపల ఆల్రెడీ ఇవి చాలా బాగున్నాయి. అయితే ఇప్పుడు తీయను, సంక్రాంతికి ఎట్లాగో ఇల్లు క్లీన్ చేస్తాం కదా, సో అప్పుడు ఇవి తీసేసి ఆ బ్లాక్ వేస్తాను అనమాట. సో సింపుల్గా మా ఫ్రిడ్జ్ అయితే ఇలా ఉంటుంది. ఎలా ఉంది అనేది కూడా కామెంట్ చేయరు. So that's first నేను బుక్ చేసినప్పుడు కలర్ చూడడానికి చాలా బాగుండే, కానీ వచ్చినప్పుడు అయితే నాకు అంత నచ్చలేదు. చూడడానికి ఏదో బాగుందంటే బాగుంది. ఇంకా గివే అనమాట నేనైతే తీసుకున్నది. ఎట్లుంది ఏంటి అనేది కామెంట్ చేయండి. నా డ్రెస్లలో ఏది బాగుంది అనేది కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Bye friends అందరికీ.